హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆవకాయ చట్నీ. సంవత్సరం అంతా నిల్వ ఉండే చట్నీ అండి. దానికి రసాల కాయలు, పుల్లగా ఉండే కాయలు ఇలా కడిగి తొడియాలు తీసుకుని కడిగి శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. దానికి కావలసినవి ఉప్పు, కారము, మెత్తటి ఉప్పు అండి. ఇది షాప్లో చట్నీ ఉప్పు అంటే ఇస్తారు, మెత్తటి ఉప్పు తీసుకోవాలి. కారము, శనగ నూనె, ఆవపిండి, వేయించి పొడి చేసుకున్న మెంతుల పిండి, పొట్టు తీసుకుని పెట్టుకున్న వెల్లుల్లిపాయలు. ఇది శనగ నూనె అండి, మంచి చట్నీకి ఇది వాడుతున్నాను నేను ఈ నూనె మంత్ర. వెల్లుల్లిపాయలను పేస్ట్ చేసుకోవాలి, ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కడిగి ఆరబెట్టుకున్న మామిడికాయలు ఉన్నాయి కదా, వాటిని ఎక్కడ తడి లేకుండా శుభ్రంగా ఆరబెట్టుకుని ఇప్పుడు వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. సన్న ముక్కలుగా ఒక కాయను 2 చెక్కలుగా చేసి ఒక్కొక్క చెక్కని ఇలా 6 ముక్కలుగా ఇలా చిన్న ఇలా చూడండి, అలా ముక్కలు ముక్కలుగా అలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని శుభ్రంగా జీడు తీసుకొని రేకు అది తీసుకొని ముక్కలు నలకలు లేకుండా తుడుచుకొని ఇలా శుభ్రంగా చేసుకోవాలన్నమాట. ఇలా శుభ్రంగా తుడిచిపెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముక్కలు ఎన్ని అవుతున్నాయి అనేది కొలుసుకోవాలి. నేను తీసుకున్నది దీనిని మేము సోలా అంటాము. సోలా ఎలాంటిది సోలా అయినా పర్వాలేదు, డబ్బా అయినా పర్వాలేదు, మీ దగ్గర లేదంటే లోటా టైప్ అయినా పర్వాలేదు, ఏదైనా కింద పైన ఒకటే సమానంగా ఉండేది తీసుకోవాలన్నమాట. ఏ టైప్ తీసుకున్నా సమానంగా కింద నుంచి పైకి సమానంగా ఉండేది తీసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకుని శుభ్రం చేసుకున్న ముక్కలు మొత్తం కొలత వేస్తున్నాను. ఇవి 8 సోలల వరకు అవుతున్నాయండి ఇవి. దీనికి కొలత వచ్చి ముందు వీటిల్లో శనగ నూనె పోసుకోవాలండి. శనగ నూనె పోసుకొని ముక్కలు మెత్తబడకుండా ఉండడానికి ముక్కలకు బాగా పట్టించుకుని శనగ నూనె కలుపుకోవాలన్నమాట. ముక్క మెత్తబడకుండా ఉంటుంది ఇలా కలిపినందువల్ల. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మెంతుపిండి, ఆవపిండి, వెల్లుల్లి పేస్టు కలపాలి. కానీ నేను ఇక్కడ ముందుగా ఉప్పు కలుపుతున్నాను. ఎందుకంటే నేను తీసుకున్న కాయలు చాలా లేతగా ఉన్నాయి, నిల్వ ఉండటానికి కాకుండా ఇప్పుడు తినటానికి పెట్టుకుంటున్నాను. అందుకని నేను ముందు ఉప్పు వేసుకుంటున్నాను అనమాట. ఇలాంటి డబ్బా తీసుకోండి, ఏదైనా సోలైనా సరే, డబ్బా అయినా సరే, లోట అయినా సరే సమానంగా. దాంతో ముక్కలు కొలిసాం కదా, ఆ ముక్క నేను 8 డబ్బాలకి 1.5 ఉప్పు తీసుకుంటున్నాను. అంటే ఇది గ్లాసుల లెక్క అయితే 4 గ్లాసులు పడుతుంది ఒక్కొక్క దానికి. చిన్న గ్లాస్తో 4 గ్లాసులు పడుతుంది అనమాట. అప్పుడు ఇది 1.5 తీసుకుంటున్నాను. అంటే చిన్న గ్లాస్తో 6 గ్లాసులు అయినట్టు లెక్క. అంటే గిద్దె అంటారు కదా, ఆ గిద్దెతో 6 గిద్దెల కింద లెక్క అనమాట. మనం ఉప్పు ఎంతైతే పోసుకున్నాం కారం కూడా అంతే పోసుకోవాలి. ఇలా మెత్తగా ఉండాలండి ఉప్పు, ఉండలు లేకుండా ఇలా మెత్తగా ఉన్న ఉప్పు తీసుకోవాలి. ఈ ఉప్పుని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలన్నమాట.
మీరు అయితే ఉప్పుని ముందు కలుపుకోకుండా ముందు వెల్లుల్లి ఎలా కలుపుకున్నా ఓకే, చట్నీ బాగానే ఉంటుంది. లేదంటే ముందు వెల్లుల్లి పేస్టు, ఆవపిండి, మెంతిపిండి కలుపుకున్న తర్వాత ఉప్పు పోసుకోండి. ఇలా కలుపుకున్నా ఓకే, కలుపుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇలా ఉప్పు అంతా ముక్కలకు పట్టేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మెంతుపిండి వేస్తున్నానండి. వేయించి మెత్తగా పొడి చేసుకున్న మెంతుపిండి అండి, మంచి గుమగుమలాడుతుంది. ఈ పొడిని ఇలా చల్లేసి కలుపుకోవాలి. ముక్కలకు బాగా పట్టేలా మెంతుపిండి కలుపుకోవాలి. మీరు ఏ డబ్బాతో అయితే ముక్కలు తీసుకున్నారో అదే డబ్బాతో ఉప్పు కారం తీసుకోవాలండి. ఇప్పుడు ఆవపిండి వేస్తున్నాను. ఇలా ఆవపిండి కూడా వేసి ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఆవకాయ చట్నీకి ఆవపిండి మాత్రం వేయాలండి. సన్న ఆవాలు ఉంటాయి, అవి వేయించుకుని పొడి చేసుకోవాలి. ఆవాలని మిక్సీ పెట్టుకోవాలి. ఆవపిండి బాగుంటుంది. వెల్లుల్లి పేస్ట్ అండి, మరీ మెత్తగా ఉండకూడదు, అలాగని ముక్కలు ముక్కలుగా కాకుండా ఇలా ఒక మాదిరి ఒక్క చెక్కగా వేసుకొని ఇలా పట్టుకోవాలి. వీటికి నేను తీసుకున్న ఈ 8 సోలలకి ఒక హాఫ్ కేజీ వెల్లిపాయల వరకు వేస్తున్నాను నేను. ఇది కట్లు లెక్క వచ్చేసరికి మా లెక్కలో 2 కట్టు అంటాము. కట్టు అంటే ఒక్కొక్కటి మానిక చొప్పున 2 మానికలు అయితే ఒక కట్టు అంటాము. ఇది 8 సోలు, 8 డబ్బాలు. ఈ డబ్బాతో 8 డబ్బాలు, 8 డబ్బాలు, ఆ డబ్బాతో 8 డబ్బాలు తీసుకున్నాను కదా ముక్కలు. 8 డబ్బాల ముక్కలకి 1.5 ఉప్పు పోసాను కదా. ఇప్పుడు కారం కూడా సేమ్ అంతే పోస్తున్నాను, 1.5, 1.5, ఒక సోల నిండా, రెండో సోల సగము. ఉప్పు ఎంతైతే పోసామో కారం కూడా కరెక్ట్గా అంతే పోయాలన్నమాట. ఇలా ఇందాక ఇంతే ఉప్పు పోసాను, ఇప్పుడు కూడా ఇంతే కారం పోస్తున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకోవాలి. ముక్కలంతా బాగా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలండి. మనము తినగలిగినంత ఉప్పు కారం సమానంగా పోసుకోవాలండి. మనం ఎంత పోసుకుంటామో, మనం ఎంత తినగలమో అంత. అలా అని మరీ తక్కువగా కాకుండా మనం తినగలిగిన కారంకి తగ్గట్టు పోసుకోవాలి. ఇది పులుపు ఉంటుంది కాబట్టి నేను 8 డబ్బాలకి 1.5 డబ్బా ఉప్పు, 1.5 డబ్బా కారం తీసుకుని కలిపాను అనమాట.
దేనితో అయితే ఉప్పు పోస్తామో దానితోనే కారం పోయండి, కరెక్ట్గా సరిపోతుంది. ఎంతైతే ఉప్పు పోస్తామో కరెక్ట్గా అంతే కారం పోయండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ముక్కలు ఇప్పుడు ఆ డబ్బాలో మనం స్టోర్ చేసుకునే డబ్బాలో అడుగున కొంచెం ముందు శనగ నూనె వేసుకోవాలండి. ఇలా వేసుకొని డబ్బాలో ఇలా అనాలి. జాడీ తీసుకున్న నిల్వ ఉంచుకునే వాళ్ళైతే జాడీలో పెట్టేసుకోవచ్చు. నేను ఇప్పుడు వాడేసుకునేది కాబట్టి డబ్బాలో పెట్టుకుంటున్నాను. ఇలా ఆ నూనె వేసి కొంచెం మెంతుపిండి వేసి కొంచెం ఆవుపిండి వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ అడుగున కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు ముక్కలు మొత్తం తీసి ఈ డబ్బాలోకి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చట్నీ ఇలా మొత్తం తీసి చేతితో మనం మొత్తం, మీకు చేతితో చేత కాకపోతే ప్లేట్ లాంటిదైనా చిన్న ప్లేట్ లాంటిదైనా తీసుకుని ఇలా మొత్తం డబ్బాలోకి పెట్టేసుకోవాలన్నమాట. అయిపోయిందండి. ఇలా పెట్టేసుకోవాలి. శుభ్రంగా తుడిచేసుకుని వేసుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, గ్రీన్గా రెడ్గా చాలా కలుపుతుంటేనే ఎంతో గుమగుమలాడుతూ స్మెల్ వస్తుందండి. ఎప్పుడు తిందామా అనిపించేలా ఉంది. ఇలా సరి చేసేసుకొని మనం మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను నైట్ పెట్టాను, రేపు మార్నింగు మళ్ళీ మూత తీసేసి చూసుకొని ఇలా ముందు ఇలా ఒక కర్ర కానీ తెడ్డు కానీ, మేము దీనిని తెడ్డు అంటాము, దీంతో కానీ లేదంటే కర్ర కానీ కట్టె కర్ర కానీ తీసుకొని ఇలా ముందు కలపాలండి. ముందే ఆయిల్ పోయకుండా ఇలా కలిపి ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఆయిల్ ముందు పోసాము, పోసి కలుపుతున్నాము. ఆయిల్ చూసి పోసుకోవచ్చండి. పైన చట్నీ పైన అరంగుళం ఆయిల్ ఉంటే సరిపోతుంది. అంటే మన వేలు గనుపు దగ్గరకు అర ఉంటే సరిపోతుంది అన్నమాట. సంవత్సరం అంతా నిల్వ ఉన్న అరంగుళము అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇలా చూపించి పోసి కలిపాను కదా, ఇంకా తర్వాత చూస్తాను. చూసి మీకు ఆయిల్ ఎలా పైకి తేలుతుందో చూడండి. తర్వాత నెక్స్ట్ డే ఇలా ఉంది ఆయిల్ పైన, ఇంత ఆయిల్ పైన ఇంత ఉంటే సరిపోతుందన్నమాట. సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది మనకి.